రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం తిరుమలాయపాలెం మండలం, ఇది తిరుమలాయపాలెం మండలం అయితే రావడం జరిగింది.
తిరుమలపల్లి మేడం.
మనతో పాటు ఉన్న రైతు వచ్చేసరికి ఉన్న విషయం లేదు, వసుధ స్ప్రే చేయడం జరిగింది. సో వసుధ స్ప్రే చేసిన తర్వాత ఈయన తోటలో వచ్చిన రిజల్ట్ ఏంటి, అసలు వసుధ గురించి ఎట్లా తెలుసుకున్నారు, సో ఎంత రేటు పడింది, ఎక్కడ తెచ్చుకున్నారు, ఏంటి, అసలు ఇన్ని రోజులు ఈ తోటని ఎట్లా మేనేజ్మెంట్ చేసుకున్నారు, సో అదన్ని సమాచారం కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వసుధ కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్ కూడా మీరు గమనించవచ్చు. బ్రదర్, ఎన్ని రోజులు అవుతుంది వసుధ కొట్టి మీరు?
నేను కొట్టి 4 రోజులు అవుతుంది అన్న.
4 రోజులు అవుతుంది.
4 రోజులు అవుతుంది.
ఒక్కసారి ఇటు దగ్గర చూపించన్నా. ఇప్పుడు మీరు ఇక్కడ మొత్తం పూత గమనించవచ్చు మీరు, అవునా కదా?
అవును అవును
దీంతో పాటుగా పిండి దిగింది, అవునా?
అవును.
ఇదంతా కూడా, ఇదంతా పెద్దకాయ అంతా కూడా అంతకు ముందు పడింది అనుకో.
అంతమంది పడి ఇప్పుడు వచ్చిన పూత మొత్తం ఈ మందు కొట్టిన తర్వాతనే వచ్చింది. ఇప్పుడు ఈ పూత కానీ ఈ సూదులు కానీ ఇవన్నీ ఇప్పుడు ఇవి కొట్టిన తర్వాతనే.
ఈ మందు కొట్టిన తర్వాత ఇట్లా ఇదంతా కూడా, ఇవన్నీ కూడా ఈ మందు కొట్టిన తర్వాత వచ్చినాయి. సో అయితే ఇప్పుడు ఇది ఎన్ని రోజుల తోట మనకి? ఇప్పుడు
ఇది వచ్చేసి 108 రోజులు అన్న.
108 రోజుల తోట.
108 రోజులు.
ఈ వసుధ గురించి ఎట్లా తెలుసుకున్నావు తమ్ముడు నువ్వు?
నేను యూట్యూబ్లో చూశాను అన్న.
యూట్యూబ్లో చూసి తెలుసుకున్నావు.
యూట్యూబ్లో చూసేసి ఇట్లా కొడుతున్నా అని చెప్పేసరికి నా తోట సరే కొంచెం మామూలుగా ఉంది అంతకుముందు. సరే అంతకుముందు కాయబడి ఆగింది, ఇక రావట్లేదు, స్టెప్ కూడా రావట్లేదు, నల్లి ఒకటి అటాక్ అవుతుంది అని చెప్పేసి ఏం చేసినా ఈ వీడియో చూసిన.
స్టెప్ రావట్లేదు.
సరే దీంతో పాటు ఏం చేసినా బ్రోఫీరా కలుపుదామని చెప్పేసి బ్రోఫీరా కూడా కలిపా,
బ్రోఫీరియా కాంబినేషన్లో వసుధ కలిపి స్ప్రే చేసుకున్నావు.
స్ప్రే చేశాను అంతే.
ఇప్పుడు యూట్యూబ్లో చూసిన తర్వాత అందులో చెప్పారు నీకు, ఏ వీడియో చూసి ఉంటావు నువ్వు యూట్యూబ్లో
ఏంటి ఇది వసుధ గురించే చూశాను నేను.
వసుధ గురించి? ఎక్కడ అంటే మనం పలానా చోట్ల చూసాం కదా, గడ్డు సింగారం ఉంది, 2-3 వీడియోలు చూసాను.
గట్స్ సింగాలో చూశాను, ఇంకా ఎక్కడో చూసి 2-3 చూశాను నేను. చూసిన తర్వాత చూసిన తర్వాత
ఇప్పుడు ఆ తోటలో ఏదైతే రిజల్ట్ మేము చెప్పినామో అదే విధమైన రిజల్ట్ ఇది కొట్టిన తర్వాత కనిపించిందా?
కనిపించింది పర్లేదు.
కనిపించింది. ఎక్కడ తీసుకొచ్చింది దీన్ని వసుధ నువ్వు?
ఖమ్మం కాలువడ్డు మన పొట్టిస్వామి బొమ్మ వెనకాల భారత్ అగ్రోస్ భారత్ అక్కడ తెచ్చాను.
భారత్ పెస్టిసైడ్లో తెచ్చుకున్నావు. ఇప్పుడు ఎన్ని ఎకరాలు మిరప తోట వేసి ఈ సంవత్సరం?
3 ఎకరాలు వేసాను.
3 ఎకరాలు వేసినావు.
3 ఎకరాలు వేసాను.
సో 3 ఎకరాలకు కూడా స్ప్రే చేసిన దీన్ని?
ఎకరన్నరకే చేశాను, మిగతా ఎకరన్నర చేయలేదు.
చేయలేదు. ఇప్పుడు చేసిన దాంట్లో నీ దాంట్లో రిజల్ట్ ఎట్లా అనిపించింది? అంటే రెండింటికి ఒకసారి కొట్టుకుంటా ఉంటావుగా,
నేనేం రెండింటికి ఒకటి ఎంతమంది కొట్టాను. ఇప్పుడు ఏంటంటే సరే దీని వరకు కొడదాము ఈ మందు, ఇది చూసిన తర్వాత దాన్ని కూడా కొడదాము, ఇది పని చేస్తుందా పని చేయదా, సరే యూట్యూబ్లో చెప్పారు నిజమా కాదా అనేది కూడా మనం ఒకసారి చూద్దాం అని చెప్పేసి ఏం చేసిన అంటే దీన్ని ఇంతవరకు కొట్టినా, ఇది పని చేసింది పర్లేదు.
ముందు కొట్టిన తర్వాత చూద్దాం రిజల్ట్ చూద్దాం. ఓకే, ఇంతవరకు కొట్టినాం. ఈ ఎకరన్నర బిట్ అన్నావు కదా, ఈ ఎకరన్నర బిట్లు ఎన్ని లీటర్లు కొట్టినావు?
నేను ఎకరన్నర పెట్టాను, 2 లీటర్లు కొట్టాను.
ఎకరన్నరకి 2 లీటర్లు కొట్టినావు.
2 లీటర్లు కొట్టాను.
ఎన్ని పంపులు అయినాయి మొత్తం?
నేను 15 లీటర్ల బెంతోటి 12 పంపులు చేశాను.
15 లీటర్ల పంపుతోటి 12 పంపులు కొట్టినావు.
12 పంపులు కొట్టాను.
అంటే 120, 12 60, అంటే మొత్తం ఒక 200 లీటర్లు, 180, 190 అంటే 200 లీటర్ల వరకు.
170 180 లీటర్లు అటు ఇటుగా.
అంటే ఇది వచ్చేసరికి వసుధ వచ్చేసరికి మనం 100 నుంచి 120 లీటర్ల వరకే కొట్టుకోవాలి.
అంతే అంతే.
మేము 150 లీటర్లకు కొడతాం, 160 లీటర్లకు కొడతాం, కొట్టిన తర్వాత నాకు రిజల్ట్ రాలేదు అనొద్దు. 100 నుంచి 120 లీటర్లు పర్ఫెక్ట్ డోసు. ఏ మందు కొట్టుకోవాలన్నా కానీ మీరు కొట్టాల్సింది 10 లీటర్ల పంపుతో కొట్టుకుంటేనేమో, 10 లీటర్ల బింతో కొట్టుకుంటేనేమో 100 లీటర్లు 10 ట్యాంకులు కొట్టుకోండి. తైవాన్తో అయితే 6 తైవాన్లు అయితే పర్ఫెక్ట్ డోస్ అనమాట.
సో ఇప్పుడు కొట్టిన తర్వాత ఇప్పుడు నీకు వచ్చే రిజల్ట్ ఏంటి? వసుధ కొట్టిన తర్వాత నీ తోటలో నువ్వు గమనించే రిజల్ట్, ఇప్పుడు 4 రోజులు అవుతుంది అన్న కొట్టి వచ్చే రిజల్ట్ ఏం గమనించిన నువ్వు?
అవును. నాకేంటంటే నీట్గా ఉంది తోట, నీట్గా ఉంది, షైనింగ్ ఉంది, పూతలు కూడా డబల్ డబల్ వస్తున్నాయి. ఎక్కడ చూసినా కానీ డబల్ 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 ఫ్లవర్ వస్తుంది.
పూతలు వచ్చిన ఈగురులో ఖచ్చితంగా ఫ్లవరింగ్ వస్తుంది నీకు.
దీంట్లో బ్రోఫీర్ ఒకటి యాడ్ చేశా కదా, నల్లి కూడా ఎక్కడ అసలు ఏ పూతలో కూడా లేదు అసలు.
సో బ్రోఫీరియా బెస్ట్ కాంబినేషన్, ఓకే, నేను దాని గురించి ఏమంటలా.
అవును.
నీకు వసుధ కొట్టిన తర్వాత బ్రోఫీరియాతో కూడా కలుపుకోవచ్చు, ఇంకా ఏ రకమైన టెక్నికల్ అయినా కలుపుకోవచ్చు.
కలుపుకోవచ్చు. అవును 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 అవును
తెగుళ్ళ మందే కొట్టుకుంటావా, నువ్వు ఏదన్నా కొట్టుకుంటావా, సంబంధించి దానికి ఇబ్బంది లేదు. దాంతోపాటుగా నువ్వు ఇది కొట్టినవు కదా, సో నీకు ఇదేమన్నా ఇగురు పెద్ద ఆకులాటం ఏమన్నా గమనించడం?
అంతే. చిట్టాకు వచ్చింది, చిట్టాకు వస్తుంది మొత్తం.
చిట్టాకు వస్తుంది, వచ్చిన గనుపులో కూడా ప్రతిదీ కూడా పూత అవుతుంది, పిందె కూడా దిగుతుంది, పిందె కూడా సాగుతుంది.
ప్రతిదీ చిట్టాకు డబల్ డబల్. అవును, దిగుతుంది. అవును, కింద కూడా తాగుతుంది.
ఇంతకుముందు నీకు ఏమన్నా ఫ్లవర్ డ్రాపింగ్ ప్రాబ్లం గమనించిన దాంట్లో?
అంత ముందు ఉండేది ఫ్లవర్ ట్యాపింగ్, ఇప్పుడు అంత లేదు, అంత లేదు, తగ్గింది తగ్గింది.
ఇప్పుడైతే అంత లేదు, తగ్గింది, కొద్దిగా తగ్గుంది.
ఆ కొద్ది తగ్గుముఖం పెట్టింది.
వాస్తవంగా ఏంటంటే మనకి పూత ఒక 100% పూత వచ్చింది అనుకోండి, ఆ 100% పూత కూడా నిలవాలని చెప్పేసి మనం అనుకోవాల్సిన అవసరం లా. అందులో కనీసం ఒక సగం పర్సెంట్ ఆగినా కానీ మన తోటలో ఎంతో కొంత కాపు దింపుకోవచ్చు.
అవును, అవసరం.
వాస్తవంగా ఈ పూత అంతా కూడా వచ్చిన పూత కానీ ఇప్పుడు పినిస్ దిగింది కానీ ఇప్పుడు ఈ ఎకరన్నరలో ఎంత దిగి ఉండొచ్చు అనుకుంటున్నాను నీ అంచనా బట్టి?
అవును, ప్రజెంట్ ఇప్పుడు దిగిన వరకు, అంత ముందు దిగింది.
ఇప్పుడు దిగిన అంతకుముందు వద్దు మనకి, ఇప్పుడు ప్రజెంట్ ఎంత దిగి ఉంటుంది అనుకుంటున్నాను?
ఇప్పుడు దిగి ఒక 10 గంటలు దిగి ఉంటుంది అటు ఇటు.
ఎకరన్నర మీద ఒక 10 క్వింటాలకి.
10 గంటలు ఈజీగా 10 గంటలు దిగి.
వాస్తవంగా ప్రతి రైతు కూడా ఈ పూత వచ్చిన పూత కానీ ఈ పిందె కానీ, ఇప్పుడు పిందె ఆల్రెడీ ఈ పిన్నిస్ కూడా దిగుతా ఉంది.
ఈ పూత నిలిస్తే 10 గంటలు ఈజీగా అయింది. నిలిస్తే ఇక వచ్చే ఆ ఫినిష్ వచ్చేసింది ఆల్రెడీ. ఇగో గనుపు దూరం మొత్తం దగ్గర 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 వచ్చింది మొత్తం.
గనుపు దూరం ఏమైనా అవుతుందా నీకు?
ఎక్కడ చూసినా కానీ దగ్గర దగ్గరే ఉంది మొత్తం, సూదులే మొత్తం.
వాస్తవంగా చాలామంది ఫోన్ విపరీతమైన కాల్స్ వస్తున్నాయి.
ఇగో అవును
నిన్న ఇవాళ అయితే కనీసం ఫోన్లు లిఫ్ట్ చేయడానికి కూడా టైం లేనంత ఫోన్లు అయితే వస్తూ ఉన్నాయి. అయితే మనం దీనికి సంబంధించి మనం ఏం చేసామంటే ఎక్కడైనా కానీ ఇబ్బంది పడకుండా మళ్ళీ మనకు ఫోన్పే చేసి మనం పంపించేదాకా వెయిట్ చేయకుండా రైతులకి మనము వాళ్ళ ఏరియాలోనే దొరికే విధంగా అయితే మనము డీలర్స్ని సెట్ చేయడం జరిగింది. సో మనకి ఖమ్మంలో భారత్ పెస్టిసైడ్లో దొరుకుద్ది, పొట్టిశ్రీరాములు బొమ్మ దగ్గర ఆ షాప్ ఉంటుంది, భారత్ పెస్టిసైడ్.
అవును.
పొట్టిశ్రీరాములు బొమ్మ అంటే ఎవరని చెప్తారు. తర్వాత మనకి పరకాల్లో అయితేనేమో పరకాల పక్కన 5 కిలోమీటర్లు నరసక్కపల్లి అని చెప్పేసి శ్రీ వెంకటేశ్వర ఫెర్టిలైజర్ అని చెప్పేసి షాప్ ఉంది. సో అక్కడ నరసక్కపల్లి విలేజ్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకోండి మీరు. దాంతోపాటుగా మహాబాద్లో వాళ్ళు అయితేనేమో మహబూబాద్ మీకు శ్రీ మహాలక్ష్మి ట్రేడర్స్ అని చెప్పేసి నెహ్రూ బొమ్మ వెనకనే ఉంటుంది, ఒక 4 షాపులు నెహ్రూ బొమ్మ వెనక పక్క 4 షాపులు వెనకైతే మీకు అక్కడ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఎమ్మిగనూరులో ఆసిఫా ట్రేడర్స్ అని చెప్పేసి ఎమ్మిగనూరులో అక్కడ దొరుకుద్ది, మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. తర్వాత సత్తెనపల్లిలో మీకు శివకోటేశ్వర అని చెప్పేసి శివశంకర ఫెర్టిలైజర్ అని చెప్పేసి పెద్ద మసీద్ ఎదురంగా నరసరావుపేట అడ్డు రోడ్డుకి కొంచెం యువతల పెద్ద మసీద్ ఎదురంగా అయితే మనకు అక్కడ అవైలబుల్ చేసాం. తర్వాత నరసరావుపేటలో మీకు మల్లయ్య గారి షాప్ అని చెప్పేసి అక్కడ విజయ ట్రేడర్స్లో వినుకొండ హైవేకి పక్కనే ఉంటుంది, విజయ ట్రేడర్స్లో అక్కడ అవైలబుల్ చేసాం. దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసరికి మనకి దేవరకొండ, నల్గొండ దేవరకొండలో అక్కడ అవైలబుల్ చేయడం జరిగింది. ఆ షాప్ పేరు కూడా మీకు స్క్రీన్ మీద ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నర్సంపేట రాజరాజేశ్వరి ట్రేడర్స్ అని చెప్పేసి నర్సంపేటలో మనం ఇక్కడ వరంగల్ నర్సంపేటలో అక్కడ అవైలబుల్ చేసాం. రాజరాజేశ్వరి పార్క్ దగ్గరే ఉంటుంది, మీకు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. నెక్స్ట్ టేకులపల్లి, ఇక్కడ టేకులపల్లి సీతారాంపురం క్రాస్ రోడ్లో వీరభద్ర అగ్రిమాల్ అని ఉంటుంది. సో అక్కడికి వెళ్ళైనా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇల్లందులో మనకి శ్రీ వెంకటేశ్వర ఫెర్టిలైజర్ అని చెప్పేసి మనకి కొత్త బస్ స్టాండ్ దగ్గర అక్కడ అవైలబుల్ చేసాం. సో ఇన్ని చోట్ల మనం అవైలబుల్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మనకి గుంతకల్లో కూడా నిన్ననే ఓపెన్ చేసి హెచ్ఎం ఫర్టిలైజర్ అని చెప్పేసి గుంతకల్లో కూడా ఇచ్చాం. సో మీరు ఎవరైనా కానీ అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు మీ దగ్గర పట్ల. సో మీ ఏరియాలో లేదు అనుకుంటే మనకి ఫోన్పే ద్వారా ఫోన్పే చేయండి. మీకు ఎన్ని లీటర్లు కావాలన్నా అన్ని లీటర్లు పంపించే ప్రయత్నం చేద్దాం. ఎంత పడింది బ్రదర్ నీకు లీటర్ వచ్చేసరికి?
600 పడ్డది.
600 అనేది ఈ రిజల్ట్కి తక్కువ రేట్ అనుకుంటా, ఎక్కువ రేట్ అనుకుంటున్నా?
చాలా తక్కువ, చాలా తక్కువ.
చాలా తక్కువ రేట్. అద్భుతమైన రిజల్ట్. 600 తోటి ఇంత రిజల్ట్ వచ్చిందని అంటే రైతులకి మనం మంచి చేస్తున్నాం, చెడు చేస్తున్నాం?
మంచిగా చేస్తారు, మంచిగా చేస్తారు.
మంచి చేస్తున్నాం కదా. అది అంటే వాస్తవంగా రైతుల్లో కూడా ఆ అవేర్నెస్ తీసుకొచ్చే దాంట్లోనే ఈ సంవత్సరం రేటు కూడా తక్కువ ఉంది, మార్కెట్ రేటు తక్కువ ఉంది. మనకి ఈ మందు కొట్టుకోవడం ద్వారా దిగుబడి అనేది కొంచెం పెంచుకుంటే అది రైతులకు ఉపయోగపడాలన్న ఆలోచన తప్ప మనం చేసేది ఏం లేదు. తక్కువ రేటుతోనే పెట్టాం, మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఇస్తా ఉన్నాం. ప్రొడక్ట్ని ధైర్యంగా స్ప్రే చేసుకుంటే ఇబ్బంది లేదు. మీరు కాకపోతే ఏంటంటే బాగా ఇబ్బంది పడే తోటలో ఒక 2 సార్లు స్ప్రే చేసుకోండి, ఇబ్బంది లేదు. మీరు ఒక 2 స్ప్రేలు 15 రోజుల లోపల ఒక 2 సార్లు స్ప్రే చేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మనకి తోట అనేది నలుపు వస్తుంది, ఇగురు మంచిగా చిట్టు ఇగురు వస్తుంది, వచ్చిన గనుపులో ప్రతి గనుపు దగ్గర మీకు పూత వస్తుంది. గనుపు దూరం అయ్యే మీరు జాన డిగురు రావాలి అంటే మన మందు కొట్టొద్దు. మీకు జాన డిగురు రావాలంటే మన మందు కొట్టొద్దు. నీట్గా చెట్టు యొక్క స్ట్రక్చర్ కోల్పోకుండా, బర్రాకు రాకుండా, ఏదైతే చెట్టు వచ్చేటువంటి గ్రోతింగ్ కానీ పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఉండాలి అని అంటేనే మనం వసుధా కొట్టండి. అంతేనా బ్రదర్?
అంతే అన్న,
మరి జాన డిగురు కోసం అయితే మా మందు కొట్టొద్దు అసలు.
అవసరం అవసరం అంతే.
మీకు మంచి రిజల్ట్ రావాలి, మంచి కాపు సెట్ కావాలి, మంచి పూత రావాలనుకుంటే మటుకే ఈ మందు కొట్టండి. మీకు దామరచర్యలో మొన్న దామరచర్ల దగ్గర ఏరియాలో నల్గొండ నుంచి వచ్చే రైతు ఇక్కడ మన భారత్ పెస్టిసైడ్లో తీసుకుని పోయిండు. ఆయనే ఫోన్ చేసి ప్రత్యేకంగా మీకు ఫోటోలు కూడా పెడతా. ఆయన దాంట్లో కూడా ఎకరానికి 5 క్వింటాల కాపు దిగిందన్న నాకు ఫోన్ చేసిండు. ఆయన వీడియో కూడా ఖచ్చితంగా మీకు రిజల్ట్ వీడియో చేస్తా. కొమరంభీం ఆసిఫాబాద్ నుంచి రైతులు వచ్చి మన దగ్గరికి తీసుకుపోయారు. ఆ వీడియో కూడా మీరు చూశారు. వాళ్ళు ఫోన్ చేసి ఆనందంగా అన్న వసుధా మందు బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉందని చెప్పేసి 10 క్వింటాల కాపు దిగిందని వాళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళు కూడా ఒక వీడియో తీసి పెట్టమని చెప్పి వాళ్ళు పెడతారు. ఇట్లా ఏదో ఒక రైతని కాదు, మనం ఈ సంవత్సరం కొట్టిన రైతుల వీడియోలు అయితే మనం చేయలేము. మనకి ఎవరైతే ఫోన్ చేస్తారో లేకపోతే మనకు అందుబాటులో ఎవరైనా రైతులు ఉంటారో మనకి రెగ్యులర్ టచ్ వాళ్ళతో అయితే ఖచ్చితంగా మనం వీడియోలు ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరు వసుధా మందు కొట్టే ప్రతి ఒక్క రైతుకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మమ్మల్ని నమ్మి తీసుకున్నారు, మీకు కూడా అదే విధంగా మంచి జరిగిందని చెప్పి చెప్పడం మాకు చాలా ఆనందంగా అనిపించింది. సో ఇది రిజల్ట్. ఇంకా మీరు ఎక్కడ చూసుకున్నా కానీ ఇంకా ఇటన్న ఇటు దగ్గర చూపించన్న.
చిన్న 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 ఎరుగుతాయి చెట్లు.
ఓకే, ఏం కాలే, మెతకొచ్చిందా?
మెత్తదనం వచ్చిందన్న, లైట్గా వచ్చింది.
మెతకదనం వచ్చింది. ఎక్కడ కూడా మన ఇంత దూరం లోపలికి వచ్చినా కానీ ఎక్కడ కూడా మనకి ఇబ్బంది లేదు. ఇక్కడ చూడొచ్చు మీరు, మంచి మెతకు వచ్చింది, మంచి చిగురు వచ్చింది. తర్వాత ఇక్కడ చూడొచ్చు మీరు, అసలు ఇక్కడ మొత్తం కూడా పూత, మంచి గనుపులు, బొడిపలు బొడిపలు కనిపిస్తుంది, మొత్తం సూదులు వస్తూ ఉన్నాయి.
మొత్తం సూదులే వచ్చినట్టు వస్తుంది మొత్తం
ఈ ఒక్క చెట్టు అని కాదు, ఇదంతా కూడా మీరు ఇది మొత్తం ఈ పార్ట్ మొత్తం గమనించండి.
అన్నీ, ప్రతిదీ ఎవ్రీథింగ్ తోట మొత్తం
ఇదంతా కూడా మనం ఒక దగ్గర నించొని చేస్తున్నాం కదా, తోట మొత్తం తిరిగినా అదే విధంగా రిజల్ట్ ఉంది.
అంతే ఉంది సేమ్.
సో కావాలంటే రైతు నెంబర్ కూడా ఇస్తాం మీకు స్క్రీన్ మీద, రైతుకు ఫోన్ చేసి మాట్లాడు. చివచ్చా బ్రదర్ నీ నెంబర్?
ఇవ్వచ్చు అన్న, ఓపిక ఉంది.
ఓపిక ఉందా మాట్లాడడానికి?
ఖచ్చితంగా రైతులకు ఉపయోగపడే ప్రోడక్ట్ కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా మాట్లాడండి.
అంతే.
రైతు నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు మీరు ఇంకేదైనా డౌట్లు ఉంటే. సో ఈ సమాచారం మనకు తెలియజేసింది రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్కారం.
ఓకే అండి.